అలాగైతే నిన్న కూలికి రమ్మంటే రాలే. అప్పుడు గంటకి 3 గంటలు చేశారా? 3 గంటలకి 600 ఇచ్చారు మనిషి. కొన్ని 4 గంటలు, సాయంత్రం 3 గంటలు పని చేయండి, ఎంత కూలో తీసుకోండి, 800 ఇస్తాను, చెప్పింది అంత చేయండి అంటే అలా చేయరట. మరి మీరు అలాగే అంటున్నారు, కూలికి రాకపోతే రైతు మరి ఏటవ్వాలి? అన్ని గుత్త పనులు ఉంటాయా? గుత్త పనులు ఉండవు కదా. మరి ఇప్పుడు ఇది పోయింది, ఈ ఇత్తనాలు నకిలీ ఇత్తనాలు ఇచ్చినారు, దీనికట ఇత్తనాలు ఎవరు నకిలీ ఇత్తనాలు వేస్తే పోయింది. మళ్ళీ ఇప్పుడు రెండోసారి పని అయిందా? మరి బాట బాటలు ఓడాలంటే, బాట బాటలు ఓడాలంటే మరి ఇది గొత్త అవ్వదు కదా. కొన్ని ఎకరాకి 4000 అన్నారా? ఎకరా 4000 చొప్పున ఇస్తున్నాం కదా, ఇస్తున్నాం కదా. మరి చిన్న మడకలు కొద్దిగా ఉన్నది, మరి అది ఎలాగ కడతాం చెప్పండి? అది కట్టలేము కదా. అలాంటప్పుడు మీరు అడగాలి, ఎంత కూలి ఇచ్చండి, చెయ్యండి, చేస్తాము అని చెప్పాలి. అలగలేక ఎలగలేక రైతులు మేము ఎంత ఇబ్బంది పడుతున్నామని తెలీదు. ఇప్పుడు చూడు, నిన్న 6000, 600, ఐదుగురికి ఐదు ఆరు 30, 3000. ఈరోజు 500. మాకు మళ్ళీ అన్నీ అరువే గవర్నమెంట్. మా ధాన్యము అరువే కొంటారు. ఇంకా లోన్ అంటారమ్మా, లోన్ ఉండదు. తర్వాత సబ్సిడీ అంటారు, సబ్సిడీ ఉండదు. ఇప్పుడు ఎరువులు దొరకట్లేదు, యూరియా లేదు, డిఏపి లేదు. ఏటి ఇస్తున్నారు చెప్పండి? పేరుకు మాత్రం చెప్తారు రైతులకి అన్ని ఇచ్చేస్తున్నారు. ఏటి వస్తున్నాయి రైతులకి? ఏవి రావు. మళ్ళీ ఒక క్రెడిట్ కార్డు ఉందా? క్రెడిట్ కార్డు లేదు. ఆ బ్యాంక్ వాళ్ళు ఏంటంటారు, మాకు అటు నుంచి ఆర్డర్స్ లేవు, మేము ఇవ్వమంటారు. ఎక్కడికో వెళ్ళి వాళ్ళు ఏం చెప్తారు, రైతులకి అన్ని సదుపాయాలు ఉన్నాయి అంటారు. ఏ సదుపాయం ఉంది రైతులకి? ఇప్పుడు చూడండి, కౌలు కార్డులు ఎవరికి ఉన్నాయా? కౌలు కార్డులు లేవు. కౌలు కార్డులు లేకుండా అప్పుడు బ్రోకర్లు తయారవుతారమ్మా. ఏమంటే వీళ్ళు ఉన్నారా ఈ రైతులు, వాళ్ళు జిరాక్స్లు ఎవరు, వాళ్ళు మంచిగా ఏసీ రూమ్లో కూర్చుంటారు. రైతు భరోసా కూడా వాళ్ళకి పడతాయి. ఈ కౌలు చేసిన వాళ్ళకి కౌలుకి పడవు. మనము పోయిందంతా మనమే. ఈ సన్నకారు రైతులు, చిన్న రైతులు అన్నీ అంటారు కానీ ఏది ఒక డిఏపి ఎవరు, ఒక యూరియా ఎవరు. తర్వాత డిఏపి బ్యాగు ఒకటి కొంటే ఆ డబ్బా కొనమంటున్నారమ్మా. ఆ డబ్బా 1000 రూపాయలు, అందులో గులుకులు ఉంటాయట. ఆ గులుకులు 1000 రూపాయలు ఇస్తే కొంటేనే డిఏపి బ్యాగ్ ఇస్తారట. మరి ఇవతల గవర్నమెంట్ ఇవ్వక ప్రైవేట్ అదొక 1000 రూపాయలు, ఇదొక 1450, 2450 ఇచ్చి, 2450 ఇచ్చి మేము కొంటున్నాము డిఏపి బ్యాగు. ఇది ఎంత లాస్ అమ్మా చెప్పండి మీరు? ఎంత లాస్ ఇది? ఏమైనా ఆలోచిస్తారా? మీకు తెలియదులే, మీరే చేస్తారు. మీ బాధ మీది. మీ పడిందా లేదా, రోజుకి 1000 రూపాయలు వచ్చినాయా లేదా మీరు చూసుకుంటారు.
నువ్వు ఇచ్చాను మేము.
అవును మరి కష్టపడితేనే, మరి మేమెంత కష్టపడినా మాకు కౌలు ఇస్తారు,
మరి అలాగే నీ కష్టపడితే నీ కష్టం తెలుస్తుంది, మా కష్టం మాకు తెలుస్తుంది.
మాకు కష్టపడితే మా కౌలు ఇవ్వట్లేదు కదా. మరి నేను అన్నది అది.
మరి కష్టపడకండి నువ్వు 1000 రూపాయలు 2000 ఇచ్చావు కదా.
తర్వాత ఈ కరెంటు పోయిందని 3 రోజుల నుంచి ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తరమ్మా ఎవరు. అది అలాగే ఇప్పుడు ఫీజు కట్టలేదా అక్కడ అర్జున్ గోపాలపురం దగ్గర. అందులో మన గోపాలపురం అనగానే అందరికీ ఒక చిన్న చూపే, ఏది పట్టించు. మళ్ళీ పంచాయతీ పాతపట్నం, మనకు వచ్చిన డబ్బులు, మనకు వచ్చిన పంచాయతీ డబ్బులు అన్నీ వాళ్ళు తినేస్తున్నారు. మన గోపాలపురంకి అక్కడ డ్రైన్ మీద స్లాబ్లు ఉన్నాయా? లేవు. రోడ్లు ఉన్నాయా? లేవు. ఏటి ఉన్నాయి చెప్పండి? ఏమంటే పంచాయతీ పాతపట్నం పంచాయతీ.
రైతు పెద్దలు కూడా చెయ్యాలా? ఏటో చెప్పండి మా కూలోళ్ళకి మాకు ఏటి తెలుసు.
అదే కదా మరి చాలామంది ఉన్నారు మన ఊర్లో నాయకులు. వాళ్ళు ఎక్కడ పట్టించుకుంటారు? వాళ్ళు ఎంతసేపు ఓటుకి ఎంత ఇచ్చినారా, ఓటుకి ఎంత పంచినారా, ఇవే చూసుకుంటారు తప్ప ఇవే లేవు.
నాయకులు ఉంటారు.
ఆ కరెంటులు ఇప్పటివరకు రాలే, ఫోన్లు ఎత్తరు. కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ ఇచ్చినాడు అనేసి ఒక చెడ్డ పేరు, కంప్లైంట్ ఇవ్వకపోతే రారు. అర్థమైందా? ఈ ఇన్ని జరుగుతున్నాయి. మరి ఇంకా ఇది వేరే మార్గం లేదు. రైతులు ఏం చేయాలంటే ఇప్పుడు ఊరేసుకొని సవ్వాలా, లేదంటే ఏ మందులు గిందులు తీసి సవ్వాలి తప్ప ఈ ఎమ్మెల్యేలు పనికిరారు, ఎంపీలు పనికిరారు.
ఏ
వాళ్ళ బాధలు వాళ్ళే, వాళ్ళు ఎప్పుడు తిట్టుకున్నప్పటికే సరిపోతుంది, వాళ్ళ పదవులు వాళ్ళు కాపాడుకున్నప్పటికే సరిపోతుంది. వాళ్ళ మీద ఆ పార్టీ వాళ్ళ మీద ఈ పార్టీ వాళ్ళు, ఈ పార్టీ వాళ్ళ మీద ఆ పార్టీ మీద, గెలిచిన తర్వాత పార్టీలు మారడము, ఎప్పుడు కొట్టుకోవడము, కారు అద్దాలు పగలగొట్టుకోవడము, ఇవే కానీ ఏటి జరుగుతుంది?
అది మీ బాబు గల ఫోటో తీసేస్తారు చూడు.
ఎవడు పని ఆడు కరెక్ట్గా చేస్తే కాదు, ఎవరు పని వాళ్ళు కరెక్ట్గా చేస్తే ఇన్ని బాధలు మనం ఎందుకు పడతాము?
మీ బాబులకి మీ బాబు ఫోటో తీసేస్తారు చూడు.
అందరూ మంచిగా ఉంటారు. ఎవరి పని అలా చేయరు. వాళ్ళకి ఎంతసేపు ఉద్యోగస్తులు లంచాలు సరిపోవు, కమిషన్లు సరిపోవు. ఒక ప్లాట్ ఒక ఇల్లు చాలదు, 4-5 ఇల్లు కట్టాలా, అద్దెలకి ఇవ్వాలా. ఒక కారు చాలదు. మళ్ళీ బ్యాంకులో ఉంటారా? బ్యాంకులో ఎవరెవరికి ఇస్తారమ్మా? వాళ్ళు పెళ్ళాలు కాకుండా రంకు పెళ్ళాలు కొడుకులకి, వాళ్ళ బావమరుదులకి, వాళ్ళ చుట్టాలకి, వాళ్ళందరికీ చేస్తారు హెల్ప్.
అది నిజమేలే,
మరి ఇంకా మనకి లేవు, మన వరకు రానివ్వరు. ఉద్యోగాలు అయితేనేమి, ఉద్యోగాలు కూడా వాళ్ళకే, వాళ్ళ బావమరుదులు చుట్టాలు ఎక్కడెక్కడ దూరపు చుట్టాలు అందరికి ఇచ్చిన తర్వాత ఎక్కడో మిగిలితే ఒక పోస్టు ఇస్తారు. మరి మా ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు ప్రతి ఇంట్లో, ఎవరికి ఉద్యోగం వస్తుంది? కొన్ని ప్రైవేట్ వస్తుందా? ప్రైవేట్ లేదు. కొన్ని గవర్నమెంట్ జాబ్ వస్తుందా? గవర్నమెంట్ జాబ్ లేదు. మరి ఇన్ని లక్షలు ఇచ్చి మనం చదివించాము కదా, చదివిస్తే ఎక్కడ ఉద్యోగాలు వచ్చినాయి?
చదివించింది వచ్చి
మరి ఎవరికి ఈ బాధలు ఎవరికి చెప్పుకోవాలి? అన్ని లక్షలు ఇచ్చి ఇంజనీర్ చేయించానా? మరి ఎక్కడ ఏది అది? మరి ఇప్పుడు ఇది పోయింది, బీమా అంటారు, ఏది లేదు. అప్పుడు వీళ్ళు రాసుకుని వెళ్ళిపోయారు, బీమా గీమా ఇన్సూరెన్స్ ఉంది, ఇవి ఉంది, అవి ఉంది అనేసి అంటున్నారు. ఎక్కడ ఉంది ఇన్సూరెన్స్? ఎవడొచ్చి పట్టించుకోండి? ఈ బురదలో ఏ ఆఫీసర్ వస్తాడా, చూస్తాడా? మనమే ఇప్పుడు అన్ని బాధలు పడి ఈ పొలాలకి రావడానికి రోడ్డు కూడా లేదు. రోడ్డు అక్కర్లే, నడడానికి దారేది.
రోడ్డు
మనుషులు రావడానికి దారేది, అదన్నీ కబ్జాలు. ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎంతసేపు ఎక్కడ ఖాళీ భూములు ఉన్నాయా, ఎక్కడ చెరువులు ఉన్నాయా, ఎక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయా కబ్జా చేసేదిమా, ఇవే చూసుకుంటారు తప్ప మరి ఇంకేటి లేదు. వాళ్ళ మీద ఎంక్వైరీలు అయితే అప్పుడు బయటపడతాయి అన్నీ కూడా. వాళ్ళు చేయకపోయినా వేరే వాళ్ళ చేత కబ్జాలు చేయిస్తారు. ఇవన్నీ మరి దానికోసమే కదా ఈ ఎమ్మెల్యేలకు మనం గెలిపించడము, ఓట్లు వేయడము. వాళ్ళు మంచిగా ఏసీ రూమ్లో ఉంటారు, మనమేమో ఈ బాధలు పడాలి. ఇది జరుగుతుంది, ఎవరు పట్టలేరు.
మరి మనం పోదాం.
ఇప్పుడు ఆఫీసర్లకు భయం అనేది ఉండాలి. పైవాడు మనకి అడుగుతాడు కదా, అతను మనం ఏం సామాన్ చెప్పాలి, పని చేయలేదు, టైం మెయింటైన్ చేస్తానరా.
ఆఫీసులు ఆఫీసులకి ఎక్కడ భయం ఉంటుంది?
ఒకడు 11 గంటలకు వస్తాడు, ఒకడు 12 గంటలకు వస్తాడు.
మనం అక్కడికి వెళ్తే మనమే ఓడిపోవాలి కదా.
ఆఫీసులు తీరు, తాళాలు తీరు, వెళ్ళి ఈ రైతులు పనులు మానేసి వెళ్ళి కాపలా, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఎవరు మరి సరైన వాళ్ళు అడిగే వాళ్ళు ఎవరు లేరు. ఎవరు నాలాంటి అడిగితే ఏదో వాగుతున్నాడు అన్నట్టు మాట్లాడతారు తప్ప అసలు నిజం ఎవరు తెలుసుకుంటున్నారు, ఎవరు తెలుసుకోవట్లేదు. మరి కొద్ది రోజులకి రైతులకి వస్తారు, రైతులు కావాలని వస్తారు, పండించండి మాకు తిండికి లేదు, ప్రతి చదువుతో సంబంధం ఉండదు, తర్వాత వయసుతో సంబంధం ఉండదు, వ్యవసాయం తెలిసిన వాళ్ళు రండి పండించండి, లేదంటే పిట్టల్లా రాలిపోతారమ్మా రైతులు.
రైతులు అసలు ఉండరు. కొద్ది రోజులు వస్తారు, రైతులు అసలు ఉండరు. పడిపో ఏడు పడిపోతారా?
లేకపోతే వీళ్ళు ఏం తిని బతుకుతారు? డబ్బు తినేస్తారా, బంగారం తినేస్తారా, వస్తువులు తినేస్తారా, టేబుల్ తినేస్తారా? వీళ్ళందరూ బతకడము రైతు మీదే బతుకుతున్నారు. అది ఎవడు కూడా ఎవడు డ్యూటీ ఆడు చేయట్లేదు, పని చేయట్లేదు. అంత జీతాలు తీసుకోవడమే. ఒక్కరోజు జీతం లేట్ అయితే ఓ మాకు 1వ తారీఖు జీతాలు పడలేదు, 5వ తారీఖు అయిపోయింది, 2వ తారీఖు అయిపోయింది అని మళ్ళా ఆ జీతం మీదే ఆధారపడినట్టు మళ్ళీ ఆ టేబుల్ కింద డబ్బులు వస్తాయి, లంచాలు వస్తాయి.
అమ్మే మన తరానికి వరకు
లంచాలు లేని వాళ్ళు పని చేయరు. టేబుల్ ఇన్ని జరుగుతున్నాయి కానీ మరి ఎవరు పట్టించుకుంటున్నారు? అన్నం తిన్న వాళ్ళు అయితే ఒక మాట చెప్తే ఆలకించాలి, ఎందుకు ఇలాగా మాట్లాడుతున్నారు, వీళ్ళ బాధలు ఏంటి అని అన్నం తిన్న ప్రతి వాడు కూడా అర్థం చేసుకొని ఆ పనులు చేయాలి.
అవి అక్కడికి
గాలికి వదిలేస్తుంటే ఆడ అలాగ అరుస్తుంటారులే, అలాగే వీడియోలు పెడుతుంటారులే, ఎవడు పట్టించుకుంటాడు అన్నట్టు అంటే మరి ఇంకా ఏం చేస్తాం చెప్పండి. ఇప్పుడు ఎన్ని బాధలు, ఈ బురదలోనికి ఎవడైనా వస్తాడా? ఈ పాములు ఈ గడ్డుల్లో నడిచి మళ్ళా ఎరువుల్లో అన్నీ కల్తీయే, విత్తనాలు కల్తీయే, ఎరువులు కల్తీయే, ఏది చక్కగా మంచిగా వస్తుంది?
అవునా?
ఏది లేదు. ఇన్ని బాధలు పడుతున్నారు రైతులు. మళ్ళీ రైతే రాజట, ఎలాగ రైతే రాజు? రైతే గొర్రె అని ఎప్పుడో నేను చెప్పినాను, రైతే రాజు అంటారు వీళ్ళందరూ. రైతు రాజు ఎప్పుడు అవుతాడు? మంచిగా గిట్టుబాటు ధర ఉండి ఒక ఎకరా పండిస్తే 50,000 మదుపు అవుతుంది. వాళ్ళు ఒక 20 బస్తాలు అవుతాయి. ఎందుకంటే మనకి వర్షాధారం మీద ఈ కే గోపాలపురము, పాతపట్నం మండలము ఇవన్నీ వర్షం మీద ఆధారపడిన భూములే.
తర్వాత అది మరి ఎక్కడ ఎవరికి పట్టాలు ఎవరివి, ఇవి ఎవరి భూములు, ఇది అది కూడా లేదు. అవి కొన్ని పట్టించుకుంటున్నారా? ఇక్కడ ఇన్ని ఎకరాలు దేవుడి భూమి ఉన్నది, అది ఎవరు చేస్తున్నారు, ఎవరు అండర్లో ఉన్నది అని అది కూడా పట్టించుకోరు.
ఏమో బాబు, మాకు తెలుసు.
వీళ్ళకి ఎంతసేపు ఫస్ట్ తారీఖు వచ్చిందా లేదా, జీతాలు తీసుకున్నామా లేదా, ఇవే కావాలి తప్ప ఆదివారం సెలవు, మళ్ళీ శనివారం సెలవు, వారానికి 2 రోజులు సెలవు కావాలా, మళ్ళీ సెలవులు పెడతారు. వాళ్ళ బాస్ మంచోడు అయిపోతే ఎంత ఎన్ని సెలవులను పెడతారు. ఎక్కడికి వెళ్ళాడంటే ఆ సర్వీకి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళారంటే ఫీల్డ్కి వెళ్ళాడు. వాళ్ళు వెళ్ళేది మాత్రం సెలవుల్లో వెళ్తారు. అవి అక్కడ వాళ్ళ బాస్ చూసుకుంటాడు, అన్ని కవర్ చేసుకుంటాడు. నిజాయితీ పరుడు ఒక్కడైనా ఉన్నాడా ఉద్యోగస్తుల్లా? ఒక్కడు లేడు. ఇవి ఇప్పుడు అందరూ కూడా దొంగలు అయిపోయారు. పైన ఉన్న వాళ్ళు మంచోళ్ళు అయితే కింద ఇప్పుడు ఒక ఇంట్లో తండ్రి మంచోడు అయితే పిల్లలు పెళ్ళము అందరూ మంచోళ్ళు అవుతారు. మరి తండ్రి అడ్డదిడ్డంగా ఉంటే మరి ఇంకా ఎవరు అందరూ అలాగే ఫాలో అవుతారు.
ఎంత వచ్చింది అంత బొకే మనం అయిపోయింది.
ఈ రకంగా ఉంది. మరి ఎప్పుడు మన రాష్ట్రం బాగుపడుతుందో, మన ఎమ్మెల్యేలు ఎప్పుడు పట్టించుకుంటారో, ఈ ఉద్యోగస్తులు ఎప్పుడు మంచిగా ఉంటారో తెలీదు. అప్పుడు వాళ్ళు వాళ్ళు పనులు చేస్తే ఎవడి పని ఆడు కరెక్ట్ చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది. లేదంటే మరి ఈ రకంగా ఉంటాయి అని నేను.